ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండవల్లి శ్రీదేవి చేసిన ద్రోహం ఎవరు మర్చిపోరు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాక ఏది అమ్మా నీకు టికెట్ లేదమ్మా, ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం పెద్ద పాపం అయిపోయింది. ఆమె టికెట్ లేదు అని చెప్పి ఏదైతే పెద్ద బాధపడిపోయి పది కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడుస్తూ ఆనాడు తెలుగుదేశం పార్టీకి బలం లేకుండా అభ్యర్థులు నిలిపినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దరు ఎమ్మెల్యేలు పక్క పక్క పార్టీకి ఓటేయడంతో ఆ పార్టీ ఎమ్మెల్సీ అప్పుడు గెలిచింది. ఉండవల్లి శ్రీదేవి గారు ఒకరు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకరు. వీళ్ళిద్దరికీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖం మీద టికెట్ లేదని చెప్పడం, అమ్మ కానీ నాతోనే ఉండండి, మీకు ఏదైనా మంచిగా ఏదైనా చేస్తాను, ఎమ్మెల్సీ హోదా ఇస్తాను, లేకపోతే మీ పిల్లల భవిష్యత్తు కూడా నేను చూసుకుంటాను ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఈ మహిళకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇవన్నీ పట్టనట్టు నాకే టికెట్ ఈయనంటాడా, నాకే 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 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎదిరించిపోయి చంద్రబాబు నాయుడు గారిని ఆయన పార్టీ పెట్టిన నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించింది. గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పైన విపరీతమైన విమర్శలు చేసింది. సెక్స్ స్పెషలిస్ట్ అయిన వాళ్ళ ఆయన ఉన్నాడుగా, అతను కూడా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ట్రోలింగ్ చేయటం, విపరీతంగా మాట్లాడటం, ఆఖరికి ఉండవల్లి శ్రీదేవి గారి వాళ్ళ బిడ్డ కూడా ఏం కర్మ నిజం చెబితే ఇట్టుంటాయి రాజకీయాలు. కానీ చంద్రబాబు నాయుడు గారిని నమ్మి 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 జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో కూడా విపరీతంగా ట్రోలింగ్ చేసి మాట్లాడటం, విపరీతంగా ఏది పడితే అది అంటాం, ఇవన్నీ మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దాటిపోయాక ఏ ఒక్కడు కూడా బాగుపడిన దాఖలాలు లేవు. ఉండవల్లి శ్రీదేవి పరిస్థితి అలాగే అయింది. ఇప్పుడు టికెట్ బాపట్ల ఎస్సీ టికెట్ ఏదైతే ఉంది కదా ఎంపీది, ఆమెకి ఇస్తారు, లేకపోతే వాళ్ళు ఆయన కన్నా ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆనాడు ఇచ్చిన హామీ. నా జీవితాన్ని తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టాను, నా జీవితం చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది ఇది అని చెప్పి ఉండవల్లి శ్రీదేవి గారు పలు రకాలుగా చాలాసార్లు మాట్లాడారు, ప్రెస్ మీట్లో చెప్పారు. తాడికొండలో అయితే ఆమె లోకేష్ పాదయాత్ర మీటింగ్ కూడా అటెండ్ చేసింది. ఇంకా ఆమెను ఏమనుకోవాలి ఏమనుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేయకుండా ఈ పనులన్నీ చేసింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంపీ పార్లమెంట్ ఎంపీ టికెట్లు ప్రకటన చేశాడు. ఈ ఏదైతే బాపట్ల ఎంపీ టికెట్ ఉంది ఎవరికో వెంకటేష్ అనే ఒక ఆయనకి ఇచ్చారు, ఈమెకి ఇవ్వాల. మరి ఈమె వెంటనే ట్విట్టర్లోకి ఎక్కేసి ఇంక బజార్కి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు లాగాలి కదా, మొన్నదా జగన్మోహన్ రెడ్డి గారు లాగింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాగాలి అంటే ఈమెకి ఎవరైతే టికెట్ ఇవ్వలేదు వాళ్ళని విమర్శించాలి. మనం ముందుగానే చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఏదైనా అంగీకారం తెలిపించుకుంటాడు, ఆయన నమ్మిన వ్యక్తుల్ని ఏదైనా కానీ పక్కన పెట్టే మళ్ళీ వాళ్ళని చేరువ చేసుకుంటాడు అది అని చెప్పి మనందరూ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు అట్లా ఎంతమంది దళితులు మోసం చేశాడు, ఈమె పైగా దళిత మహిళ. ఇక మాజీ లోక్సభ స్పీకర్ బాలయోగి గారి పరి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏమైంది? గతంలో నక్సలైట్ల చేతిలో హతమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి వెళ్ళిన కిడారి సర్వేశ్వరరావు గారి కుటుంబ పరిస్థితి ఏమైపోయింది? తాజాగా ఉండవల్లి శ్రీదేవి పరిస్థితి. లేకపోతే టీడీపీ పార్టీలో మహిళలు చేసే ద్రోహం ఎట్లా ఉంటుంది? సాధినేని యామినీ శర్మ, దివ్యవాణి, జయసుధ, జయప్రద, కవిత వీళ్ళందరూ ఎక్కడ పోయారు? టీడీపీ పార్టీలో మహిళలకి న్యాయం జరగదు, దళితులకి న్యాయం జరగదు. ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి ట్వీట్ పెట్టినంత మాత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడు పిలిచేమో టికెట్ ఇయ్యడు కదా. ఎవరు నిజమైన రాజకీయాలు, రాజకీయాలకి ఎవరెవరు ఎట్లాంటి వాళ్ళు ఇప్పుడు నాకు నిజంగా అర్థమైపోయింది ఐదనే ట్వీట్ పెట్టి వెన్నుపోటు గుర్తుపెట్టింది.
జగన్మోహన్ రెడ్డి గారిని క్షమించమని ఇంకా ఆర్తనాదంతో అడిగినట్టు దాని అర్థం. జగనన్న నన్ను క్షమించు అని చెప్పి పూర్తి స్థాయిలో ఎవరెవరు ఏందో తెలుసుకున్నాను, బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి చేసిన ద్రోహాన్ని నేను గ్రహించాను, నన్ను దయచేసి నన్ను క్షమించని ఆర్తనాదం కాళ్ళ మేము పడినట్టు ఇంక ఇండివిజువల్గా కాళ్ళ మేము పడినట్టు ఇంకా కాళ్ళ మేము పడి జగన్మోహన్ రెడ్డి గారిని వేడుకున్నట్టు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీలాంటి వాళ్ళు క్షమించే గుణం ఉంది, కాకపోతే మిమ్మల్ని క్షమిస్తే మాత్రం కార్యకర్తలు కూడా ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు. మీరు అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మీలాంటి వ్యక్తులు వచ్చి పార్టీని నష్టపరిచి వెళ్ళిపోవడం వాళ్ళు తప్పితే ఏం ఉపయోగం లేదు. చంద్రబాబు నాయుడు గారి చేతిలో మంచి బాగా జరిగింది. రాజకీయాలకి నిష్క్రమణంగా వెళ్ళిపోండి, ఇంక పూర్తి స్థాయిలో మీరు రాజకీయాలు చేయాల్సిన పని లేదు, వెళ్ళిపోండి ప్రశాంతంగా.